సంతలో భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మన ఆలూరు సంతలో పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ స్పీడ్లో అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. సమ్ ఇట్లా తోలు సమ్ ఇట్లా కొట్టదు కొట్టదు శివ. ఓకే బన్ తిప్పి మాకం తిప్పి నిలబెట్టు నిలబెట్టు.
నీ మాకు చెప్పు. నిలబెట్టా.
చూస్తున్నారు కదా, ఆలూరు మార్కెట్లో అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కాలు చేతులు కానీ ఏ తప్పులు అయితే లేవు. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. కాలు కానీ నీట్గా అయితే కనిపిస్తున్నాయి కదా, చూద్దాము మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి నలభై ఐదు చెప్పిన స్వామి.
ఒకటి నలభై ఐదు. పళ్ళు కడమలపులు.
కడమల స్వామి.
ఏ ఊరి నుంచి వచ్చినారు?
తుమ్ములు పెట్టి స్వామి.
తుమ్మలవీడు. మీ పేరు?
సోమశేఖర్ స్వామి.
సోమశంకర్. రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తారా? ఒక సైడ్ ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటే అట్టేనా?
లేదు స్వామి, పక్క సైడ్ స్వామి.
ధరలే మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో స్వామి.
మీ పేరు సోమశంకర్, తుమ్మలబీడు నుంచి వచ్చినారు. ధర ఒక లక్ష నలభై వేల.
అవును స్వామి.
ఏమన్నా కట్ పెడతారా?
స్వామి అవును స్వామి.
మీ నెంబర్ చెప్తాను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు స్వామి.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. చూసుకోవచ్చు. మన తుమ్మలవీడు సోమశంకర్ స్వామి గారు అయితే ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పనికైతే ఇప్పుడు ఎట్టుంటే అట్లా అంటున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవనేది. నా ఆలూరు మార్కెట్లో అయితే నెంబర్ వన్. ఆల్రెడీ ధరలు అయితే అడుగు అవుతున్నాయి ఈ ఎద్దులకే. చూసుకోవచ్చు, ఈ ఎద్దుల్ని అడుగుతున్నారు, పోటీల పైన అడుగుతున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక బ్యాచ్ ఉంది. రెండు సైడ్లలో అయితే అడుగుతున్నారు. స్వామి అడుగుతున్నారా? ఎంతకు అడుగుతున్నారు?
ఒకటి పద్దెనిమిది స్వామి.
ఒకటి పద్దెనిమిదికి అడుగుతున్నారా?
తగల.
ఒక లక్ష పద్దెనిమిది వేలకైతే రైతులు అయితే అడుగు అడుగుతున్నారంట ధర.